చింతూరు ఏజెన్సీలో వెలవెలబోతున్న పర్యాటక ప్రదేశాలు. సుదూర ప్రాంతాల నుండి వచ్చి నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోతున్న పర్యాటకులు. రెండు నెలల క్రితం తుఫాను నేపథ్యంలో వాతావరణం అనుకూలించక రెండు నెలలుగా మూసివేసిన మోతుగూడెంలోని పొల్లూరు టైగ్రిస్ జలపాతం పుష్ప వంతెన. చింతూరు మండలం మోతుగూడెం పంచాయతీ పరిధిలోని పొల్లూరు టైగ్రిస్ జలపాతాన్ని అధికారులు రెండు నెలల క్రితం వాతావరణం అనుకూలించక మూసివేశారు. దీంతో పర్యాటక ప్రాంతంగా పేరొందిన ఈ ప్రదేశాన్ని చూడడానికి పర్యాటకులు వచ్చి జలపాతం మూసి ఉండడంతో నిరాశగా వెనుతిరుగుతున్నారు. ఈ మోతుగూడెం పంచాయతీ పరిధిలోని పర్యాటకంగా పేరు పొందిన టైగ్రిస్ జలపాతము, పుష్ప వంతెన, పచ్చని అడవులు ప్రకృతి ప్రేమికులను ఆహ్వానిస్తాయి. నవంబర్ డిసెంబర్ నెలలో పర్యాటకులు ఈ మోతుగూడెం పర్యాటక ప్రదేశానికి భారీ ఎత్తున తరలివస్తారు. అటవీశాఖ అధికారులు స్పందించి జలపాతాన్ని ఓపెన్ చేయాలని పర్యాటకులు కోరుతున్నారు. చింతూరు ఏజెన్సీలో వెలవెలబోతున్న పర్యాటక ప్రదేశాలు. సుదూర ప్రాంతాల నుండి వచ్చి నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోతున్న పర్యాటకులు. రెండు నెలల క్రితం తుఫాను నేపథ్యంలో వాతావరణం అనుకూలించక రెండు నెలలుగా మూసివేసిన మోతుగూడెంలోని పొల్లూరు టైగ్రిస్ జలపాతం పుష్ప వంతెన. చింతూరు మండలం మోతుగూడెం పంచాయతీ పరిధిలోని పొల్లూరు టైగ్రిస్ జలపాతాన్ని అధికారులు రెండు నెలల క్రితం వాతావరణం అనుకూలించక మూసివేశారు. దీంతో పర్యాటక ప్రాంతంగా పేరొందిన ఈ ప్రదేశాన్ని చూడడానికి పర్యాటకులు వచ్చి జలపాతం మూసి ఉండడంతో నిరాశగా వెనుతిరుగుతున్నారు. ఈ మోతుగూడెం పంచాయతీ పరిధిలోని పర్యాటకంగా పేరు పొందిన టైగ్రిస్ జలపాతము, పుష్ప వంతెన, పచ్చని అడవులు ప్రకృతి ప్రేమికులను ఆహ్వానిస్తాయి. నవంబర్ డిసెంబర్ నెలలో పర్యాటకులు ఈ మోతుగూడెం పర్యాటక ప్రదేశానికి భారీ ఎత్తున తరలివస్తారు. అటవీశాఖ అధికారులు స్పందించి జలపాతాన్ని ఓపెన్ చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.